వదలండి. ఏమండి, ఎవరో తలుపు కొడుతున్నారండి.
కొట్టుకుని కొట్టుకుని తలుపు కొట్టుకున్నా తల కొట్టుకున్నా తీసే పని లేదు.
అబ్బా,
ఎవడున్నావు? నీ బుద్ధి లేదు. You stupid ass.
స్టూపిడాసా? చాలు చాలేవో ఇంగ్లీష్ మాట్లాడేవు కానీ మేము పోలీసులం.
ఏమండి, పోలీసులటండి.
ఏ పోలీసులతో భయం ఎందుకు? మనం తప్పు చేస్తామండి? After all wife and husband.
తలుపు
Yes yes yes, please coming coming please, coming coming.
తలుపు ఇవా.
Yes.
నడు నడు. అమ్మాయి ఎక్కడ? ఏమిటో చీర కట్టేమిటి?
చీర కదండి, ఏసీ రూమ్ కదండి, చలి ఎక్కువగా ఉంటే దుప్పటి కప్పుకున్నాను.
చలి సంగతి తర్వాత చూద్దాం, ముందు నీ చెలి ఎక్కడ?
చలి.
నేను అసలే కోపం వస్తే మనిషిని కాదు లాఠీతో కొట్టానంటే లడ్డూలా చితికిపోతావు. నువ్వు ఆ గుడి దగ్గర నుంచి ఆ అమ్మాయిని తీసుకుని ఈ హోటల్లోకి ఎంట్రన్స్ అయ్యేదాకా నేను ఫాలో అవుతూనే ఉన్నాను. ఎక్కడ అమ్మాయి? ఎక్కడ? బాత్రూంలో ఉందా? పిలవా పిలు.
మధు బయటిరా రా.
స్టేషన్ పదండి.
ఎందుకండి స్టేషన్కి? ఆవిడ నా భార్య.
ఆ రైడింగ్ లో దొరికిన ప్రతివాడు ఇలాగే చెప్తాడు. నా కోపం తప్పించక పదండి.
కావాలంటే చూడండి, నా మెళ్ళో తాళి కూడా ఉంది.
ఈ టెంపరీ తాడిబొట్టు చాలా చూశాను నేను.
అది కాదండి,
ఏం కాదు, మీరు నిజంగానే భార్య భర్తలైతే ఈ ఊళ్ళో ఇల్లు లేదు మీకు.
ఇల్లుందండి.
మరి లాడ్జీలు ఎందుకున్నావు?
ఎందుకున్నామంటే ఆషాఢ మాసం కదండి, ఇంట్లో ఎలా చేయట్లేదు, అందుకని.
గ్యాస్ కొట్టగా ఈవిడ నిజంగానే నీ పెళ్ళమే అయితే దేవాలయం దగ్గర ఎలా పిలిచావు? ఇదే ఎవడైనా పెళ్ళాన్ని ఎలా పిలుస్తాడా? నా పెళ్ళాన్ని నేను ఎలా పిలిచానట్టు?
నాకేం తెలుసండి.
పిలవలేదని నీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను.
పోనీ అది తప్పేది కావచ్చండి, ఈమె నా భార్య అండి.
ఆ సంగతి స్టేషన్లో నిరూపించుకోండి. కమా.